ఓ ఊరిలో ఉండే ప్రజలు ఓ తెలివైన వ్యక్తి దగ్గరకు తమ సమస్యలను చెప్పుకునేందుకు వచ్చారు. సమస్యలకు పరిష్కారం లభిస్తుందేమో అనే ఆశతో ఆ తెలివైన వ్యక్తి దగ్గరకు వచ్చేవారు. ప్రతిరోజు ఒకే సమస్యను ఆయన ముందుంచేవారు. ఒకరోజు ఆ తెలివైన వ్యక్తి సమస్యలు విన్నవించుకునేందుకు వచ్చిన వారికి ఒక జోకు చెప్పాడు. అంతా గట్టిగా పగలబడి నవ్వారు. కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ అదే జోకును చెప్పాడు. దీంతో అక్కడ కొంతమంది మాత్రమే మళ్ళీ నవ్వారు. ముచ్చటగా మూడోసారి అదే జోక్ చెప్పాడు. అయితే ఈసారి మాత్రం ఎవ్వరూ నవ్వలేదు. అప్పుడు చిన్నగా నవ్వి ఆ తెలివైన వ్యక్తి ఇలా అన్నాడు. ఒక జోకుకు మళ్ళీ మళ్ళీ నవ్వలేరు. అలాంటప్పుడు ఒకే సమస్యను పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారు అని ప్రశ్నించాడు. ఈ కథలోని నీతి: సమస్యపై చింత చేయడం వల్ల అది పరిష్కారం కాదు. కేవలం సమయం, శక్తి మాత్రమే వృధా అవుతుంది. Please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.